ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత ఇక మీ దుఃఖపు రోజులు సమాప్తమయ్యాయి. మనసులోని చింతను వదిలేయండి మరియు మీ హృదయాన్ని సంతోషంగా ఉంచుకోండి. మెరిసే ప్రతి వస్తువు బంగారం కానట్టే మీ జీవితంలో కూడా కొందరు వ్యక్తులు ఉండేవారు. వారు మీ పనుల్లో పాలు పంచుకుంటూనే లోలోపల మీకు నష్టం కలిగించడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండేవారు. ఇప్పుడు వారి ప్రభావం అంతమయ్యే సమయం దగ్గర పడింది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో సూర్యోదయంతో వారి పాత్ర పూర్తిగా ముగిసిపోతుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు, విష్ణు భగవానుడు మరియు మహేశ్వరులతో పాటు సూర్య భగవానుడు మీ భాగ్యాన్ని మళ్లీ రాశారు. ఏ ఫలితం కోసమైతే మీరు ఏళ్ల తరబడి నిరీక్షించారో, అనగా ఎదురు చూశారో, అది ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు స్వయంగా నడుచుకుంటూ మీ వద్దకైతే రాబోతుంది. ఇక మిఠాయిలు పంచడానికి సిద్ధమైపోండి స్నేహితులారా, ఎందుకంటే మీ ఎదుగుదలను ఈ ప్రపంచం మొత్తం అబ్బురపడి చూడబోతుంది. ఇప్పుడు మీరు కేవలం లక్షల్లోనే కాదు, కోట్లలో ఆశీర్వాదం లభించబోతుంది. స్నేహితులారా, ఈ విషయం మీకు ఎంత త్వరగా అర్థమైతే అంత మంచిది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం కేవలం కొన్ని సంఘటనలు మాత్రమే తీసుకురావు, మీ ఆలోచన విధానాన్ని మరియు అర్థం చేసుకునే పద్ధతిని పూర్తిగా మార్చివేస్తాయి. ఇది జీవితంలో ఒక మలుపు. ఇక్కడ మనిషి నిలబడి వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఇప్పటి వరకు జరిగిందంతా కారణం లేకుండా జరగలేదని మొదటిసారి గ్రహిస్తాడు, అనగా తెలుసుకుంటాడు. ప్రతి ఆలస్యం, ప్రతి ఆటంకం, ప్రతి అవమానం మరియు ప్రతి అసంపూర్ణ కల ఇవన్నీ కూడా ఏదో ఒక పెద్ద సమతుల్యత కోసం జరిగిన తయారీలో భాగమే. ఈ దారి ఇంత కఠినంగా ఎందుకు ఉంది అని మీరు చాలాసార్లు ప్రశ్నించుకొని ఉండవచ్చు. ఎందుకు మీరు సరైన మార్గంలో ఉన్నప్పటికీ పరిస్థితులు మీ పక్షాన నిలబడలేదు? ఎందుకు మీరు ఎవరినైతే ప్రాణప్రదంగా, అనగా ప్రాణం కంటే ఎక్కువగా నమ్మారో వారే అందరికంటే ముందు మీకు దూరమయ్యారు? కష్టం మీదే అయినా సరే దాని ఫలితం వేరే ఎవరికో ఎందుకు దక్కుతూ వచ్చింది? ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు ఇప్పుడు మెల్లమెల్లగా స్పష్టమవుతాయి. ఎందుకంటే ఏదైనా ఒక ఆత్మను దైవం ఎక్కువ కాలం పరీక్షిస్తుందంటే చివరికి దానికి సామాన్య ప్రజలకు లభించని ఒక ప్రత్యేకమైన శక్తి ప్రసాదింపబడుతుంది. ప్రస్తుతం మీ జీవితం చుట్టూ ఒక ప్రత్యేకమైన శక్తి క్రియాశీలమవుతుంది. ఈ శక్తి కంటికైతే కనిపించదు, కానీ దీని ప్రభావం అయితే ప్రతి దిశల్లోనూ అనుభవించవచ్చు. ఇందువల్లే ఈ మధ్య కాలంలో మీ మనసులో వింతైన ఆందోళన మరియు ప్రశాంతత ఒకేసారి కలుగుతున్నాయి. ఒక్కోసారి అంతా ముగిసిపోయిందనిపిస్తుంది, మరోసారి అంతా ఇప్పుడే మొదలవబోతుంది అని అనిపిస్తుంది. ఈ రెండు రకాల ఆలోచనలు ఎందుకంటే పాత చక్రం విచ్ఛిన్నమవుతుంది, ముగిసిపోతుంది మరియు ఒక కొత్త చక్రం జన్మిస్తుంది. మీ శరీరం మరియు ఆత్మపై ఐదు దివ్య శక్తుల ప్రభావం అయితే ఏర్పడింది. ఈ ప్రభావం అకస్మాత్తుగా అయితే రాలేదు.
ఇది మీ ఏళ్ల తరబడి సహనం, నిగ్రహం మరియు మౌన సాధన యొక్క ఫలితం. మీరు ఎప్పుడూ కూడా మీ దుఃఖాలను ప్రదర్శన వస్తువులుగా మార్చుకోలేదు. మీ బాధలను ఎప్పుడూ ఆయుధంగా మార్చుకోలేదు. ప్రతి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని మీరు సంభాళించుకున్నారు, అనగా నిలబెట్టుకున్నారు. అందుకే ఇప్పుడు సమయం మారుతున్నప్పుడు అది మీకు అనుకూలంగానే అనగా మంచిగానే మారుతుంది. కానీ సమయం ఎంత శుభప్రదమో అనగా మంచిదో అంత సున్నితమైనది కూడా. ఎందుకంటే దివ్య శక్తులు క్రియాశీలంగా పనిచేస్తూ ఉన్నప్పుడు మనిషి చేసే చిన్న పొరపాటు కూడా పెద్ద పరీక్షగా మారవచ్చు. కాబట్టి ఈ రోజున సూర్య భగవానుడి సాక్షిగా ప్రారంభమయ్యే ఈ ఇరవై నాలుగు గంటల్లో మీకు మీ ప్రవర్తన, మీ మాటలు మరియు మీ ఆలోచనలపై ప్రత్యేక నియంత్రణ కలిగి ఉండాలి. ఈ సమయంలో ఎలాంటి కోపం, ఎలాంటి కటువుతనం అనగా కఠినంగా మాట్లాడడం మరియు ఎలాంటి అవమానమైనా మీకు భారీగా మారవచ్చు. ముఖ్యంగా బలహీనంగా ఉన్నవారు, సామాన్యులు లేదా సహాయం ఆశించి మీ ముందుకు వచ్చేవారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించండి. దైవత్వం ఎప్పుడు గొప్ప రూపంలోనే రాదు, అది సామాన్య వేషంలో కూడా వస్తుందని గుర్తుంచుకోండి. ఒక్కోసారి వృద్ధుడి రూపంలో, ఒక్కోసారి అవసరంలో ఉన్న వ్యక్తి రూపంలో, ఒక్కోసారి ప్రపంచంలో నిర్లక్ష్యం చేసే వ్యక్తి రూపంలో రావచ్చు. ఒకవేళ మీరు అలాంటి వ్యక్తిని అవమానిస్తే ఈ రోజు మిమ్మల్ని రక్షిస్తున్న అదే దైవం మీకు దూరం కావచ్చు. మరి స్నేహితులారా, జీవితంలో కొన్ని ముఖాలు ఇప్పుడు తమ నిజ స్వరూపాన్ని బయటపెడుతున్నాయి. మునుపు మధురమైన మాటలతో కప్పబడి ఉన్నవారి మాటల్లో ఇప్పుడు చేదు కనిపిస్తుంది. ఎప్పుడు సలహాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండేవారే ఇప్పుడు స్వయంగా ఆందోళనలో కనిపిస్తారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మీ సమయం మారుతుందని మరియు ఆ మార్పుల్లో తాము భాగం కాదని వారికి లోపల అర్థమైపోయింది. ఇరవై నాలుగు గంటల లోపు మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలైతే అందుతాయి. అకస్మాత్తుగా ఒక వ్యక్తి మీద మనసు విరిగిపోతుంది. ఒక మాట ముచ్చట ద్వారా వింతైన అలసటగా అనిపిస్తుంది. ఒకరి పక్కన కూర్చున్నా కూడా ప్రశాంతత అయితే లభించదు. ఇవన్నీ కూడా సంకేతాలు. వీటిని నిర్లక్ష్యం చేయకండి. మిమ్మల్ని సురక్షితంగా ఉంచడానికి ప్రకృతి ఎంచుకున్న మార్గం ఇది. ఈ సమయంలో దూరం పెంచుకోవడం పిరికితనం కాదు, వివేకం అనగా తెలివితేటలు. మరియు నెలల తరబడి ఆగిపోయిన పనులు మెల్లమెల్లగా సాగుతుండడానికి మీరు స్వయంగా చూస్తారు. చిక్కుముడి పడిన విషయాలు ఏదో ఒకటి పరిష్కారం అవుతాయి. అయితే ఎక్కడో ఆగిపోయిన ధనం తిరిగి వస్తుంది. మీరు ఆశ వదులుకున్న ఏదో ఒక అవకాశం మీ ముందుకు వచ్చి నించుంటుంది. ఇవన్నీ కూడా ఒకేసారి జరగవు, కానీ వరుస క్రమంలో అనగా ఒకదాని తర్వాత ఒకటైతే జరుగుతూ ఉంటాయి. అదే క్రమం మీకు ముందు దిశను చూపిస్తుంది. ధనం యొక్క సంకేతం కూడా ఇదే క్రమంలో దాగి ఉంది. మొదట చిన్న లాభాలు, తర్వాత స్థిరత్వం, ఆ పైన పెద్ద అవకాశం ఇలా వస్తూ ఉంటాయి. అకస్మాత్తుగా వచ్చే ధనం అకస్మాత్తుగా వెళ్లిపోతుంది అని గుర్తుంచుకోండి. కానీ ఒక పద్ధతిగా వచ్చే ధనమే నిలుస్తుంది. ఈ సమయంలో మీ కోసం నిలిచే ధనం రాయబడుతుంది. అలాగే ఈ రోజుల్లో అత్యంత ముఖ్యమైన విషయం కూడా ఏమిటి అంటే మీ ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకండి. మీ తదుపరి అడుగును రహస్యంగా ఉంచుకోండి. ఎందుకంటే ప్రతి నవ్వు మంచిది కాదు, మరియు ప్రతి ప్రశంస నిజం కూడా కాదు. ఇది గోల చేసే సమయం కూడా కాదు. నిశ్శబ్దంగా ఉండి ముందుకు సాగే సమయం. మీ జీవితం ఇప్పుడు ఒక బిందువును చేరుకుంది. ఇక్కడ మీరు మీ పాత భయాలను వెంట తీసుకెళ్తారా లేదా వాటిని ఇక్కడే వదిలేస్తారా అనేది మీ ఇష్టం. ఒకవేళ మీరు వాటిని మీతో ఉంచుకుంటే అవే భయాలు ముందుకు కూడా ఆటంకాలుగా అనగా అడ్డంకులుగా మారిపోతాయి. ఒకవేళ మీరు వాటిని ఇక్కడే వదిలేస్తే అవే భయాలు మీ శక్తిగా మారతాయి. ఈ శక్తి లోతుగా మారే కొద్దీ మీ లోపల ఒక వింతైన స్పష్టతను మీరు అనుభవిస్తారు. గతంలో ఏ విషయాల గురించి అయితే గంటల తరబడి ఆలోచించేవారో ఇప్పుడు వాటిపై నిర్ణయం తీసుకోవడానికి కూడా సమయం పట్టదు. గతంలో ఎవరి అభిప్రాయాలైతే మిమ్మల్ని సందిగ్ధంలో అనగా కన్ఫ్యూజన్ లో పడేసేవో ఇప్పుడు వారి మాటలు మీలో ఎలాంటి చలనాన్ని అనగా మార్పును కలిగించవు. ఈ మార్పు అయితే అకస్మాత్తుగా రాదు, కానీ వచ్చినప్పుడు ఇన్నాళ్లు మిమ్మల్ని మీరు తక్కువగా ఎందుకు అంచనా వేసుకున్నారా అని మీరే ఆశ్చర్యపోతారు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అతిపెద్ద మార్పు మీ ఆలోచనల్లోనే కనిపిస్తుంది. ప్రతి బంధాన్ని పట్టుకొని ఉండడం అవసరం లేదని మీరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. కొన్ని బంధాలు కేవలం పాఠాలు నేర్పడానికే వస్తాయి. ఈ పాఠం పూర్తయిన తర్వాత అవైతే వెళ్లిపోవడమే అతిపెద్ద ఉపశమనం కలుగుతాయి. మిమ్మల్ని బలహీనంగా చూపించడానికి ప్రయత్నించిన వారే మీ శక్తికి కారణమవుతారు. ఎందుకంటే వారి ద్వారానే మిమ్మల్ని మీరు గుర్తిస్తారు కాబట్టి. ఈ సమయంలో మీ చుట్టుపక్కల కొందరు వ్యక్తులు అకస్మాత్తుగా చాలా యాక్టివ్ గా కనిపిస్తారు. వారు అకస్మాత్తుగా మీ క్షేమ సమాచారాలు అడుగుతూ ఉంటారు. అకస్మాత్తుగా సహాయం గురించి మాట్లాడతారు. అకస్మాత్తుగా ఆత్మీయులను చూపిస్తారు కూడా. మీరు వారి చేతుల్లో నుండి జారిపోతున్నారని లోలోపల భయపడుతున్న వ్యక్తులు వీరే. మీరు మళ్లీ అక్కడే ఆగిపోవాలని, మళ్లీ చిక్కుకుపోవాలని వారు కోరుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆ స్థానం మీది కాదు. మీ లోపల రూపుదిద్దుకుంటున్న శాంతి వారిని అసౌకర్యానికి అనగా ఇబ్బందికి గురి చేస్తుంది. ఎందుకంటే ఇతరుల శక్తిపై ఆధారపడే వారికి ప్రశాంతత ఉండే వ్యక్తి అంటే చాలా భయం. ప్రశాంతంగా ఉండే వ్యక్తి పోరాడడు, వివరణ ఇవ్వడు, గోల చేయడు. అతను కేవలం తన దారిలో నడుస్తూ ఉంటాడు. ఇదే నిరంతర నడక ఇతరులకు అతిపెద్ద ముప్పుగా అనగా భయంగా మారిపోతుంది. ఈ రోజుల్లో మీరైతే మీ శరీర సంకేతాల మీద కూడా ప్రత్యేక దృష్టి అయితే పెట్టాలి. ఏదైనా ప్రదేశానికి వెళ్లాలని మనసు అకస్మాత్తుగా వద్దని చెప్తే అక్కడికి వెళ్ళకండి. ఎవరితోనైనా మాట్లాడిన తరువాత మనసు భారంగా అనిపిస్తే వారి నుండి మీరైతే దూరం పాటించండి. ఏదైనా నిర్ణయం విషయంలో లోపల నుండి ఇప్పుడు వద్దు అనే స్వరం వినిపిస్తే ఆగిపోండి. ఇది భయం కాదు, ఇది ఎరుక. ఇదే ఎరుక రాబోయే కాలంలో మిమ్మల్ని పెద్ద నష్టాల నుండి కాపాడుతుంది. ఇక మీపై విరోధంగా అనగా వ్యతిరేకంగా ఉన్న వారి గురించి మాట్లాడితే వారు ఇక పైకి సామాన్యంగా కనిపించడానికి ప్రయత్నిస్తారు. వారు నవ్వుతారు, మాట్లాడతారు మరియు రోజువారి జీవితంలో గడుపుతున్నట్లుగా కనిపిస్తారు. కానీ లోపల వారి నిద్ర చెడిపోతుంది. వారు మీతో చేసిన పనులే వారికి మాటి మాటికి గుర్తొస్తాయి. వారి మనసు అశాంతిగా ఉంటుంది. ఎందుకంటే కర్మ తిరిగి వచ్చినప్పుడు మొదట మనసునే బంధిస్తుంది. కొందరు వ్యక్తులు అకస్మాత్తుగా తమ మాటల్లోనే తాము చిక్కుపోవడాన్ని మీరు చూస్తారు. ఈ రోజు ఒకటి చెప్తారు, రేపు మరొకటి చెప్తారు. వారి మాటల్లో పొంతన ఉండదు మరియు వారి నిర్ణయాల్లో స్థిరత్వం కనిపించదు.
ఎందుకంటే వారు నిలబడిన నేల ఇప్పుడు కదులుతుంది. ఈ సమయంలో మీరు ఎవరి మీద ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరమైతే లేదు. ఎవరికి ఏమీ నిరూపించుకోవాల్సిన పని కూడా లేదు. ఎవరికి గుణపాఠం నేర్పాల్సిన అవసరం కూడా లేదు. కాలమే ఇదంతా స్వయంగా చేసుకుంటూ పోతుంది. మీరు చేయాల్సిందల్లా మీ శక్తిని సరైన దిశలో పెట్టడం. మీ పనిపై దృష్టి పెట్టండి. మీ మనసును స్వచ్ఛంగా ఉంచుకోండి. మరి మీ భవిష్యత్తు గురించి భయం కాకుండా సూర్య భగవానుడి వెలుగు లాంటి నమ్మకాన్ని పెంచుకోండి. రాబోయే రోజుల్లో కూడా మీకు కొన్ని అవకాశాలైతే రావచ్చు. అవి మొదటి చూపుల్లో చిన్నవిగా అనిపించవచ్చు, కానీ వాటిని తేలికగా తీసుకోకండి. అవే చిన్న అవకాశాలు ముందు ముందు మీకు పెద్ద దారులు తెరుస్తాయి. జీవితం పెద్ద తలుపు తీసే ముందు ఒక్కోసారి చిన్న కిటికీని చూపిస్తుంది. ఎవరైతే వివేకవంతులో అనగా తెలివైన వారు వారే ఆ కిటికీలో నుండి చూసే ధైర్యం చేస్తారు. ధనం విషయంలో కూడా సంయమనం అనగా కంట్రోల్ చాలా అవసరం. అకస్మాత్తుగా ఖర్చు చేయాలనిపిస్తుంది. ఏదో నిరూపించాలని కోరిక కలుగుతుంది. వీటి నుండి దూరంగా ఉండండి. వస్తున్న ధనం స్థిరత్వాన్ని కోరుకుంటుంది. అది ఆడంబరం అనగా షో కోసం కాదు, భద్రత కోసం, స్థిరత్వం కోసం. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే రాబోయే సమయం మిమ్మల్ని చాలా ముందుకైతే తీసుకెళ్తుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మరొక సత్యం స్పష్టమవుతుంది. మీ అతిపెద్ద శక్తి మీ మౌనం అని మీకు అర్థం కావడం ప్రారంభిస్తుంది. అదే మౌనం మిమ్మల్ని విచ్ఛిన్నం కాకుండా కాపాడింది. అదే మౌనం మిమ్మల్ని తప్పుడు మార్గాల్లో వెళ్లకుండా అడ్డుకుంటుంది. అదే మౌనం ఇప్పుడు మిమ్మల్ని సరైన స్థాయికి చేరుస్తుంది. ఇది మీ లోపలికి మీరు తొంగి చూసుకోవాల్సిన సమయం. మీ భయాలు, మీ కోరికలు, మీ హద్దులు అన్ని స్పష్టంగా చూసుకోవాలి. మిమ్మల్ని ఇప్పుడు అడ్డుకుంటున్న భయాన్ని గుర్తించండి. ఎందుకంటే మీరు దాన్ని గుర్తించిన వెంటనే ఆ భయం తన శక్తిని కోల్పోతుంది. భయం చీకటిలోనే పెరుగుతుంది, వెలుగులోకి రాగానే చిన్నదైపోతుంది. మీ జీవితంలో వస్తున్న మార్పు కేవలం బాహ్యమైనది మాత్రమే కాదు, అనగా బయట కనిపించేది మాత్రమే కాదు, అంతర్గతమైనది, లోపల మార్పు కూడా. ప్రతి విషయాన్ని భరించే ఆ పాత వ్యక్తిగా మీరు ఇప్పుడు ఉండరు. ఇతరుల అవసరాల కోసం తన అవసరాలను మర్చిపోయే వ్యక్తిగా మీరు ఉండరు. ఇప్పుడు సమతుల్యం ఏర్పడుతుంది. సమతుల్యమే నిజమైన శక్తి. మీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. ఇంకా చాలా విషయాలు బయటకు రావాల్సి ఉంది. కొన్ని నిజాలు ఇంకా వెలుగు చూస్తాయి. మరికొన్ని బంధాలు విడిపోతాయి. కొన్ని కొత్త దారులు కనిపిస్తాయి. కానీ ఇప్పుడు మీరు భయపడరు. ఎందుకంటే ఏది జరిగినా అది మిమ్మల్ని విడగొట్టడానికి కాదు, నిర్మించడానికి అని మీకు నమ్మకం అయితే కుదురుతుంది. ఇదే నమ్మకం మనిషిని ముందుకు నడిపిస్తుంది మరియు ఇదే నమ్మకం మీతో ఉంది. లోపల లోతుగా మారుతున్న కొద్దీ జీవిత దారి స్వయంగా మారుతుంది. పరిస్థితులు మీకు విరుద్ధంగా, వ్యతిరేకంగా ప్రవహించడం లేదని మీరు గమనిస్తారు. గతంలో ఎక్కడైతే ప్రతి మలుపుల్లో పోరాటం ఎదురయ్యిందో ఇప్పుడు అక్కడే దారులు తెరుచుకోవడం కనిపిస్తాయి. ఇదైతే ఏదో అకస్మాత్తుగా జరిగే అద్భుతమైతే కాదు. ఇది మెల్లమెల్లగా లోపల నుండి మొదలయ్యే బయట పరిస్థితులను వంచేసే మార్పు. ఈ రోజుల్లో ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరి కోసమైతే మీరు నిరంతరం మిమ్మల్ని మీరు అలసిపోయేలా చేసుకున్నారో వారే మీ అలసటకు కారణమని, ఎదుటి వారు ఎక్కడ అసహనానికి, ఓపిక కోల్పోవడానికి గురవుతున్నారో అని మీరు చాలాసార్లు మీ మనసులోని మాటను అదిమిపెట్టారు. బంధాలు విడిపోకూడదని మీరు సరైన పక్షాన ఉన్నప్పటికీ మౌనంగా ఉండడానికి ఎంచుకున్నారు. కానీ ఇప్పుడు ఈ మౌనం మారిపోతుంది. ఇప్పుడు ఈ మౌనం బలహీనత కాదు, తెలివితేటలు అవుతాయి. ఇప్పుడు మీరు ప్రతి చోట వివరణలు ఇవ్వరు. అర్థం చేసుకునే వారు చెప్పకుండానే అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోవాలని లేని వారికి ఏ మాటలు మార్చలేవు. జీవితంలో ప్రతి వ్యక్తి తనకంటూ ఒక సరిహద్దును నిర్మించుకోవాలని ఈ సమయం మీకైతే నేర్పిస్తుంది. హద్దులు లేని జీవితం ఒక ఖాళీ మైదానం లాంటిది. ఏదైనా వచ్చి తన గుర్తులను వదిలి వెళ్తుంది. ఇప్పుడు మీరు ఎక్కడ ఆగాలో, ఎవరిని మీ దగ్గరకు రానివ్వాలో, ఎవరిని అక్కడి నుండే వెనక్కి పంపేయాలో నేర్చుకుంటారు. ఈ పాఠం అయితే కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇదైతే అవసరం. ఎందుకంటే తనను తాను రక్షించుకోని వారిని ఇంకెవరూ రక్షించలేరు. రాబోయే రోజులలో మీకు కొన్ని పాత దృశ్యాలు గుర్తుకొస్తాయి. కొన్ని పాత అవమానాలు, కొన్ని పాత మాటలు, చాలా తక్కువ భావించిన క్షణాలు గుర్తొస్తాయి. మీరు అక్కడి నుండి ఇక్కడికి ఎలా వచ్చారో చూడడానికి మాత్రమే గుర్తొస్తాయి. కొందరు వ్యక్తులు కూడా ఈ మార్పును చూసి ఆందోళన చెందుతారు. మిమ్మల్ని మళ్లీ పాత పద్ధతిలోకి లాగడానికి ప్రయత్నిస్తారు. మీరు మారిపోయారని, మునుపటిలా లేరని అంటారు. కానీ నిజమేమిటంటే మీరు మునపటిలా ఉండడానికి పుట్టలేదు, ముందుకు సాగడానికి పుట్టారు. మిమ్మల్ని వెనక్కి లాగాలని చూసేవారు వాస్తవానికి తాము ముందుకు వెళ్లడానికి భయపడేవారు. ఈ సమయంలో మీకు ఈ మాటల శక్తి కూడా అర్థమవుతుంది. గతంలో ఎగతాళిగా అనిపించిన మాటలు ఇప్పుడు ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి మాట్లాడే ముందు ఆగి ఆలోచించడం ముఖ్యం. ప్రతి చోట నిజం చెప్పడం తెలివైన పని కాదు. కొన్ని నిజాలు లోపలే ఉంచుకోవాలి. అవి మీకు నిశ్శబ్దంగా దిశను చూపిస్తాయి. ఆర్థిక మరియు వృత్తిపరంగా కూడా ఈ సమయం పాఠాలు నేర్పిస్తుంది. కొన్ని ప్రతిపాదనలు బయటికి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి, కానీ లోపల ఖాళీగా ఉంటాయి. మరికొన్ని అవకాశాలు సాదాసీదాగా ఉన్నా ఎక్కువ కాలం తోడుంటాయి. మీరు మెరుపుకు మరియు స్థిరత్వానికి మధ్య తేడాను గుర్తించి స్థిరత్వాన్ని ఎంచుకోవాలి. అనవసరమైన ప్రతిక్రియల నుండి దూరంగా ఉండడమే మీ అతిపెద్ద విజయం. మౌనంగా ఉండి ముందుకు వెళ్లిపోవడమే ఒక్కోసారి వేగవంతమైన నడక అవుతుంది. బంధాల విషయానికొస్తే కొన్ని బంధాలు వాటంతట అవే వెనకపడిపోతాయి. ఎలాంటి గొడవలు లేకుండా మాటలు తగ్గిపోతాయి, కలవడం తగ్గిపోతుంది. మరి ఒక రోజు మీరు చాలా తేలికగా అయిపోయినట్లుగా భావిస్తారు. ఇక తేలికదనమే నిజమైన ఉపశమనం. మీ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టండి. మనసు అలసటగా శరీరంలోకి దిగే ముందు సంకేతాలు ఇస్తుంది. నిద్ర మాటి మాటికి చెడితే, తల భారంగా అనిపిస్తే ఆగి విశ్రాంతి తీసుకోండి. నిర్ణయాల విషయాలు కూడా రాబోయే కాలంలో మీ ముందుకు ఒక కఠినమైన నిర్ణయం వస్తుంది. అందులో రిస్క్ ఉంటుంది, భయం ఉంటుంది, కానీ ఆ నిర్ణయమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. భయం ఉంది అంటే మీరు మీ పరిధి దాటి అడుగు వేశారని అర్థం. అదే ఎదుగుదలకు స్థానం. మీరు ఒంటరి వారు కాదు. మీరు ఆత్మ నిర్భరంగా ఎవరిపై ఆధారపడకుండా మారుతున్నారు. మీరు మీకు తోడు ఉంటే చాలు. ఇదే అత్యంత గొప్ప సాగత్యం, అనగా తోడు. మరియు ఎప్పుడైతే ఈ అవగాహన మీ లోపలికి వెళ్ళడం ప్రారంభిస్తుందో అప్పుడు మరొక మార్పు నిశ్శబ్దంగా రూపుదిద్దుకుంటుంది. అకస్మాత్తుగా మీరు గమనిస్తారు, గతంలో ఏ విషయాల కోసం అయితే మీరు ఆందోళన పడేవారు ఇప్పుడు అవే విషయాలు మిమ్మల్ని అంతగా డిస్టర్బ్ చేయవు. గతంలో ఎక్కడైతే ప్రతి ప్రశ్నకు వెంటనే సమాధానం ఇవ్వడం అవసరమని అనిపించేదో ఇప్పుడు అక్కడ ఒక స్థిరత్వం, నిలకడ వస్తుంది. ఈ స్థిరత్వం బలహీనత కాదు, ఇది లోపల ఉత్పన్నమయ్యే పుట్టిన నిలకడకు సంకేతం. ఇదే స్థితి ఇక్కడ మనిషి పరిస్థితుల వల్ల కాకుండా తన వివేకం వల్ల నడవడం ప్రారంభిస్తాడు. ప్రతి ఒక్కరిని సంతృప్తి పరచడం అసాధ్యం మరియు అనవసరమని మీరు అర్థం చేసుకుంటారు. మీ మార్గంలో ఉన్నవారు మీతో నడుస్తారు, లేనివారు ఎంత దగ్గరగా కనిపించినా సమయంతో పాటు దూరమైపోతారు. ఈ సమయం మీకు ప్రతి నవ్వు స్నేహం కాదని, ప్రతి మౌనం శత్రుత్వం కాదని నేర్పిస్తుంది. కొందరు వ్యక్తులు లోపల విరిగిపోయి ఉంటారు కాబట్టి ఇతరుల దృఢత్వం స్ట్రాంగ్ గా ఉండడం వారికి గుచ్చుకుంటుంది. మరికొందరు ప్రశాంతంగా ఉంటారు కాబట్టి వారి లోతు వెంటనే అర్థం కాదు. ఇప్పుడు మీరు ఆ తేడాను గుర్తించడం నేర్చుకుంటారు. మీరు ముఖాలను కాదు ప్రవర్తన చదువుతారు, మాటలను కాదు ఉద్దేశాలను అర్థం చేసుకుంటారు. పని మరియు బాధ్యతల విషయాల్లో కూడా ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఏది నిజంగా అవసరం మరియు ఏది కేవలం మీ సమయాన్ని, శక్తిని వృధా చేస్తుంది. ఇప్పుడు దీని తేడా మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే అవగాహన వల్ల మీ సమయం, శక్తి మరియు దృష్టి సరైన దిశలో పడతాయి. కొన్ని సందర్భాలు వస్తాయి, అక్కడ మీరు మీ పాత పద్ధతులు వదిలేయాల్సి ఉంటుంది. పాత భయాలు, పాత అలవాట్లు మరియు పాత ఆలోచనలు, వీటి మీద ప్రశ్నలు తలెత్తుతాయి. ఇది సులభంగా అనిపించదు కానీ ఎందుకంటే పాత విషయాలు ఒకే రకమైన భద్రత అనే భ్రమనిస్తాయి. కానీ మీకు కేవలం భద్రతని ఇచ్చే విషయం మిమ్మల్ని ఎప్పుడు ముందుకు తీసుకెళ్లదు అని గుర్తుంచుకోవాలి. మిమ్మల్ని కొంచెం అసౌకర్యానికి అనగా డిస్టర్బెన్స్ కు గురి చేసిన లోపల నుండి బలవంతులుగా చేసేదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ దశలో ఒక విషయం స్పష్టమవుతుంది. ప్రతి వ్యక్తి మీ జీవితంలో ఏదో ఒక ఉద్దేశంతో వస్తారు. కొందరు నేర్పించడానికి, కొందరు పరీక్షించడానికి మరియు మరికొందరు మీరు ఏమి అవ్వకూడదో చూపించడానికి వస్తారు. ఇప్పుడు మీరు ఫిర్యాదు చేయడానికి బదులుగా నేర్చుకోవడం ప్రారంభిస్తారు మరియు ఇదే అభ్యాసం మిమ్మల్ని మాటి మాటికి పడిపోకుండా కాపాడుతుంది. భావోద్వేగాల స్థాయిలో కూడా ఈ సమయం మిమ్మల్ని పరిపక్వం చేస్తుంది. ఎక్కడైతే గతంలో మీరు త్వరగా కలిసిపోయేవారో ఇప్పుడు అక్కడ మెల్లగా అనుబంధం ఏర్పడుతుంది. నమ్మకం ఇప్పుడు మాటలతో కాదు, సమయంతో ఏర్పడుతుంది. ఇప్పుడు మీరు తక్కువ మందితో కలుస్తారు కానీ లోతుగా కలుస్తారు. గుంపు తక్కువగా ఉన్న ప్రశాంతత ఎంతో ఎక్కువగా ఉంటుంది. కొన్ని బంధాలు మీకు అర్థం చూపిస్తాయి. మీరు ఎక్కడ అవసరానికి మించి వంగుతారో, ఎక్కడ మిమ్మల్ని మీరు మర్చిపోతున్నారో అవి మీకు గుర్తు చేస్తాయి. ఈ దినచర్యలో కూడా మార్పులు వస్తాయి. వాయిదా వేసే పనులు మెల్లగా పూర్తవుతాయి. చిన్న చిన్న అడుగులు పెద్ద ఫలితాల వైపు తీసుకెళ్తాయి. నిరంతరాయంగా పెద్ద ఫలితాల వైపు తీసుకెళ్తాయి. నిరంతరాయంగా గ్యాప్ లేకుండా పనిచేయడం ఏదైనా ప్రతిభ కంటే శక్తివంతమైనదని మీకు అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరి ప్రయాణం వేరుగా ఉంటుంది. పోల్చుకోవడం మనసును అలసిపోయేలా చేస్తుంది. ఇప్పుడు మీరు ఇతరుల వేగాన్ని చూసి మీ దిశను మార్చుకోరు. మీరు మీ నడకలో, మీ దారిలో సాగడం నేర్చుకుంటారు. ఇదే ఆత్మవిశ్వాసం మెల్లగా మీ గుర్తింపుగా మారుతుంది. ఒక్కోసారి ఈ దారి కొంచెం ఒంటరిగా అనిపిస్తుంది, కానీ ఆ ఒంటరితనంలోనే మీకు ఆ స్వరం వినిపిస్తుంది. గతంలో గోలలో అణిగిపోయిన ఆ స్వరమే మీకు ఏది సరైనదో ఏది తప్పో చెప్తుంది. గుర్తుంచుకోండి, ఈ మార్పు అకస్మాత్తుగా కనిపించదు. ఇది లోపల మొదలై బయటకు చేరుతుంది. మొదట ఆలోచన మారుతుంది, తరువాత నిర్ణయాలు మారతాయి మరియు చివరగా పరిస్థితులు మారతాయి. ఇదే సహజ క్రమం. జీవితంలో అతిపెద్ద నష్టం బయట నుండి జరగదు, మనిషి తనకు తాను దూరమైనప్పుడు జరుగుతుంది. ఇప్పుడు నడుస్తున్న సమయం మిమ్మల్ని మళ్ళీ కలుసుకోవడానికి వచ్చిన సమయం. ఎవరైతే నిజంగా అనుబంధం కలిగి ఉన్నారో వారు పిలవకపోయినా మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. భయం అంతా ముగిసిపోయింది అని చెప్తుంది. వివేకం ఇది కూడా గడిచిపోయింది అని చెప్తుంది. ఇప్పుడు మీరు ఇతరుల అంచనాల కోసం కాకుండా మీ బాధ్యతతో నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడైతే మీరు మిమ్మల్ని క్షమించుకోవడం నేర్చుకుంటారో అప్పుడే ఆ తేలికదనం లభిస్తుంది. జీవితంలో ప్రతి విరామం దండన కాదు. ఒక్కోసారి తప్పుడు దిశలో వెళ్తున్నప్పుడు ఆపడానికి అది వస్తుంది. మీతో కూడా ఇదే జరిగింది. ఏ దారులైతే మూసుకుపోయాయో అవే మిమ్మల్ని పెద్ద నష్టాల నుండి కాపాడుతున్నాయి. ఇప్పుడు మీలోని ఓర్పు మీ బలంగా మారుతుంది. జాగ్రత్తగా వినండి, ఇది ఆ మలుపు. ఇక్కడ చాలా మంది విరిగిపోతారు మరియు కొందరు మాత్రం ఇక్కడి నుండి మారిపోతారు. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిందంతా చిన్న చిన్న నిర్ణయాలు, తప్పుడు నమ్మకాలు మరియు అనవసరమైన సహనం యొక్క ఫలితం. సరేలే, సమయంతో పాటు అంతా సర్దుకుంటుంది అని మీరు చాలా సార్లు అనుకుంటున్నారు. కానీ కాలం మరిన్ని పొరలను చేరుస్తూ వచ్చింది. ఇప్పుడు మొదటిసారిగా సమయం మీకు విరుద్ధంగా, అనగా వ్యతిరేకంగా కాదు, తోడుగా నిలబడింది. ఇదే విషయం చాలా మందికి భయపెడుతుంది. కానీ మీరు మాత్రం అద్భుతమైన విజయం దిశగా అడుగులు వేయబోతున్నారు. ఆఖరిగా ఇది గుర్తుంచుకోండి, మీరు ఎవరికైతే అత్యంత ప్రాధాన్యత ఇచ్చారో, ఎవరి కోసం మీ సర్వస్వాన్ని దారపోశారో వారే మిమ్మల్ని పట్టించుకోనప్పుడు మీకు కలిగిన ఆ గుండె కోత ఇప్పుడు మీలో సూర్య భగవానుడి వెలుగు వంటి ఒక మహాశక్తిగా మారుతుంది. ఇకపై మీరు ఎవరి గుర్తింపు కోసం లేదా ఎవరి మెప్పు కోసం వేచి చూడరు. మీరు తీసుకునే ప్రతి అడుగు ఇప్పుడు ఆత్మవిశ్వాసంతో, స్పష్టత కూడి ఉంటుంది. మీ అభివృద్ధిని చూసి మీ శత్రువులు అవాక్కవుతారు. గతంలో మీరు చేసిన పొరపాటు నుండి, మీరు పొందిన దెబ్బల నుండి నేర్చుకున్న కఠినమైన పాఠాలే ఇప్పుడు మీకు రక్షణ కవచంలా మారి మిమ్మల్ని కాపాడుతున్నాయి. ఇప్పుడు మీరు ఒంటరి వారు కాదు. విశ్వంలో ఆ దివ్య శక్తులు మరియు సూర్య భగవానుడి ఆశీస్సులు తోడు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాయి. మీ కష్టపడి సంపాదించిన దానికి, మీ నిరంతర శ్రమకు తగిన ప్రతిఫలం లభించే శుభ సమయం ఆసన్నమైంది. ఇక నిశ్చింతగా దిగులు లేకుండా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఒక సూర్యోదయం, ఒక అద్భుతమైన అధ్యాయం మొదలయ్యింది. మీ ప్రయాణం ఎక్కడితో ఆగిపోదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. మరి స్నేహితులారా, ఈ రోజున సూర్యోదయ సమయంలో సూర్య భగవానుడికి రాగి పాత్రతో నీటిని వదలడం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అని జపించండి. పేదలకు లేదా అవసరంలో ఉన్న వారికి గోధుమలు లేదా బెల్లం దానం చేయడం వల్ల మీ జాతకంలో సూర్యబలం పెరిగి ఆటంకాలు, అడ్డంకులు తొలగిపోతాయి. మరి స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.